నేనైతే ఒక వీడియోలో కళ్ళు సరిగ్గా కనిపించట్లేదని అయితే వీడియో పెట్టినా కదా, ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది అయితే నన్ను అభిమానించే వాళ్ళైతే అక్క హాస్పిటల్కి వెళ్ళు, ఏమైంది, చెకప్ చేయించుకో, కళ్ళు అయితే చాలా ముఖ్యం కదా, మళ్ళీ ఏమైనా అయితే ప్రాబ్లం అవుతుందని అయితే చెప్పేసిర్రు. వాళ్ళు చెప్పినందుకు అలాగే నాకు నేను ఆలోచించుకొని నిజంగా కళ్ళు లేకపోతే చాలా ప్రాబ్లం కదా, కళ్ళు కనిపించకపోతే కూడా చాలా ప్రాబ్లం కదా అని చెప్పేసి ఆలోచించుకొని నేనైతే ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్కి అయితే బయలుదేరిపోయినాం అనమాట. ట్రాఫిక్లో చాలా టైం పట్టింది మాకు రావడానికి, చాలా లేట్ అయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్పిటల్ అయితే చాలా పెద్దగా ఉంది, ఎక్కడ చూసినా చాలా జనాలు ఉన్నారనమాట. ఈ హాస్పిటల్లో వైద్యం అయితే చాలా బాగుంటుందని తెలిసి ఇక్కడికైతే వచ్చినాం అనమాట. ఇంకా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా ఉంటుందని తెలిసి వచ్చినాం అనమాట. మేము ఇక్కడికి స్టార్టింగ్ రాగానే నూట డెబ్బై ఒకటి టోకెన్ నెంబర్ అయితే అవుతుందన్నమాట స్క్రీన్ మీద. ఇక్కడ టోకెన్ తీసుకుంటే టోకెన్ నెంబర్ వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఇస్తారంట. ఎక్కడ తీసుకోవాలో పక్కనున్న వాళ్ళనైతే కనుక్కొని టోకెన్ అయితే తీసుకున్నాము. ఇంకా మాకైతే రెండు వందల పంతొమ్మిది టోకెన్ నెంబర్ అయితే వచ్చిందనమాట. మేము స్టార్టింగ్లో ఉన్నప్పుడు నూట డెబ్బై ఒకటి ఉంది కాబట్టి లేట్ అవుతుందని అలా వెళ్ళి లంచ్ అయితే చేసేసి వచ్చినాం అనమాట. ఇంకా మేము లంచ్ చేసి వచ్చేసరికి రెండు వందల పది టోకెన్ నెంబర్ అయితే నడుస్తుంది. దగ్గరలోనే వచ్చినాం అనుకొని ఇంకా కూర్చున్నాము. అక్కడ హాస్పిటల్కి అయితే వెళ్ళినా కానీ లోపల లోపల అయితే చాలా టెన్షన్ అవుతుంది నాకు. ఎందుకంటే మనము రానైతే వచ్చినాం కానీ ఇక్కడ టెస్టులు అవి ఇవి చేసిన తర్వాత ఏం చెప్తారో ఏంటో, ఒకవేళ మందులకి తగ్గిపోతుందా లేదంటే ఆపరేషన్ చెయ్యాలా, డాక్టర్స్ ఏం చెప్తారని లోపలైతే టెన్షన్ ఎక్కువ అయిపోతుంది అనమాట. మనకి కళ్ళు చాలా ముఖ్యం కాబట్టి హాస్పిటల్కి అయితే వచ్చేసిన. ముందే నాకు హాస్పిటల్ అంటే చాలా భయం అనమాట. ఇంకా నా టోకెన్ నెంబర్ అయితే రెండు వందల పంతొమ్మిది స్క్రీన్ మీద రాగానే నేనైతే అపాయింట్మెంట్ కోసం రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్ళిన. అక్కడికి వెళ్ళగానే మాకైతే అపాయింట్మెంట్ అయితే ఇచ్చేసిరనమాట. మమ్మల్ని ట్వంటీ నైన్త్కి అయితే రమ్మన్నారు. ఇంకా డాక్టర్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు మీరు, మళ్ళీ టోకెన్ తీసుకోని అవసరం లేదని చెప్పేసిరనమాట. ఇంకా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసినాం. మళ్ళీ ట్వంటీ నైన్త్కి అయితే వెళ్ళాలి.